രാമോസ് ടി വി സ്വകം గ్రామ్ ద్వారా ఇంటింటి ప్రచార కార్యక్రమం నీలంపల్లి గ్రామంలో అక్ర మండలం నీలంపల్లి గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది ఇక్కడ నాగలింగేశ్వర గురుస్వామి దగ్గర నుంచి పూజ చేసుకొని ఇంటింటి ప్రచార కార్యక్రమము స్టార్ట్ చేయడం జరిగింది కావున మా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధిని గురించి ప్రజలందరికీ వివరించుకుంటూ చెప్ప చెప్పడం జరుగుతూ ఉంది మైనార్టీలు అంటూ దాదాపుగా నాలుగు నాలుగున్నర సంవత్సరం నుంచి రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు పేద ప్రజల అభ్యున్నతికి కృషి కృషి చేస్తూ పాటు పడుతున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రియతం నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను చరిత్రలో ఎన్నడూ జరిగేంతగా సంక్షేమం జరిగింది అభివృద్ధి కూడా జరిగింది దాదాపు ఎక్కడైనా సరే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఈ జగనన్న సురక్ష ద్వారా కూడా ప్రజలందరికీ ఇంటి దగ్గరికి వచ్చి వైద్యం అందించిన ఘనత కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను కావున ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలంటే ఖచ్చితంగా మళ్ళీ మన జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పేసి ప్రజల్లో స్పందన చాలా బాగా ఉంది ఈ రోజు అభివృద్ధి చే ఈరోజు ఇస్తున్న మన జగన్ ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేద కుటుంబం కూడా ఈరోజు సామాజికంగా ఆర్థికంగా న్యాయంగా జరుగుతూ ఉంది కావున ఈ పరిపాలన కూడా ఎంతో బాగుందని చెప్పేసి ప్రజలు కూడా సంతోషపడుతున్నారు ఈ రాష్ట్ర ప్రజలు ఇలా సంతోషంగా ఉండాలంటే మళ్ళీ మన ஜகந்த ராவன் சேர்ந்த பிரஜா கூட கோதுக்கட்டும்